నమస్తే అన్న, చూస్తున్నారు కదా కలింగర పంటలో అయితే ఇవాళ మనం ఉన్నాము. సో ఇది ఎక్కడంటే అనంతపూర్ జిల్లా పెద్దవగూడూరు మండలం క్రిష్టిపాడు గ్రామంలోని రైతు హాజీవలి దగ్గర అయితే ఉన్నాం. అన్న నమస్తే అన్న, ఈ మొత్తం ఎంత ఉంది అన్నది?
2 ఎకరాలు.
2 ఎకరాలు ఉంది. ఈ పేపర్కు ఇత్తనాలకు ఈ రోజు కటింగ్ చేస్తున్నారు అయితే ఇంతవరకు మీకు ఎకరాకు పెట్టుబడి ఎంత అయిందన్న?
60 నుంచి 70 వరకు అవుతుంది.
ఎకరాకు పేపర్కు ఇత్తనాలకు ఎంత కలిపి?
పేపరు, మందు, స్ప్రేయింగ్, డ్రిప్ మందుకి అంతగా
అంతా కలిపి 60 నుంచి 70 వేలు అయింది. అంటే ఇది ఎకరాకు ఎన్ని అవుతాయి అన్న? ఎన్ని టన్నులు అవ్వచ్చు?
బాగా ఉంటే 15 నుంచి 10 నుంచి 15.
అంటే
దిగుబడి తక్కువ అయింది, మా స్ప్రేయింగ్ ఖర్చు ఎక్కువ అయింది.
అది వర్షాలు ఎక్కువ పడడం వల్ల మనకు తెగుళ్ళు అందు అటాక్ అవుతాయి కాబట్టి ఎక్కువైంది అంటారు. రేట్ ఎంత ఉందన్న ఇప్పుడు?
రేటు 11 రూపాయలు నడుస్తుంది.
టన్ను వచ్చి 11 రూపాయలు.
కేజీ వచ్చేసి 11 రూపాయలు.
అదే కేజీ అంటే 11, టన్ను వచ్చేసి 11,000 ఆ లెక్కన.
వచ్చి 11,000.
సో మీకు ఇప్పుడు పెట్టుబడి అందు వచ్చి కొంచెం లాభం ఉందన్న?
పర్వాలేదు.
అంటే వర్షాలు పడుకుంటే మంచి లాభాలు వచ్చాయి. ఇదే కాదన్నా టమోటా కానీ మిర్చి కానీ, మా సైడ్ మిర్చి ఉంది కదా, మిర్చి కానీ టమోటా కానీ వర్షాలు అనేవి కంటిన్యూగా పడుతున్నాయి శ్రావణ మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి. సో దానివల్ల వర్షాల ఎఫెక్ట్ వల్ల అందరికి దిగుబడి తగ్గింది, రేట్లు అయితే ఉన్నాయి. కానీ కరెక్ట్ దిగుబడి కొంచెం ఎక్కువ ఉంటే కనుక కరెక్ట్ పంట కూడా వచ్చి మనకు డబ్బులు మిగిలేది. ఓకే, ఇప్పటికైనా కూడా మీరు ఇంత వర్షాల్లో ఇంత మంచి పంట తీసి కాయలు చూస్తాను అవుటన్ కానీ చాలా బాగున్నాయి. టేస్ట్ ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం ఒకసారి ఒక కాయ కోసుకొని తిందాం. ఓకే, thank you అన్న. సో ఈ వీడియో ప్రతి రైతుకు ఉపయోగపడేది కాబట్టి ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి. హాజీ వాళ్ళన్న ఇలాంటి ఫ్రూట్స్ పంటలుగా మంచి పంటలు పండించి మీరు ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఒక రైతుగా నేను కోరుకుంటున్నాను అన్న. Thank you అన్న.
Subscribe.